హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో ఏంటంటే ఫస్ట్ 3 months, అదే I mean pregnancy confirm అయిన వాళ్ళందరికీ ఫస్ట్ అయితే నా హ్యాపీ శుభాకాంక్షలు అండి. సో ఈ ప్రెగ్నెన్సీ జర్నీ అంతా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలని నేనైతే ఆశిస్తున్నాను. సో ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 3 months అంటే ఫస్ట్ మంత్ మనకు ఎలాగో తెలియదు అనుకోండి. ఫస్ట్ 3 monthsలో మనకు ఉండే వికారాలు, వాంతులు, సో ఇలాంటివన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ ఎలా ఉంటాయి, ఎలా ఉంటుంది, వాటిని ఎలా నెగ్గాలి, నేను ఎలా ఫేస్ చేశాను, నా ఫస్ట్ 3 monthsలో నేను ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో నేను వాటిని ఎలా ఫేస్ చేశాను, నా అనుభవాలు మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఎక్కడో ఇది యూట్యూబ్లో చూసినవి కానీ లేకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పినవి అలా నా సొంత ఆలోచనలు అవి ఏవి కాదండి. సో నా అనుభవాలు నేను ఫేస్ చేసినవి మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నాకు 6th month అండి. సో నా ఫస్ట్ 3 monthsలో నేను ఎలాంటివి ఫేస్ చేశాను, ఎలా అనేది అయితే నేను మీతో ఇప్పుడు చెప్పుకుంటాను. సో ఈ వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో స్కిప్ చేస్తే ఏంటంటే మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు. అంటే ఇప్పుడు నేను ఏదో ప్రెగ్నెంట్ కదా ఏదో ఏవో చెప్పేయాలి అని అయితే కాదు. సో నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటే మీలో కనీసం ఒక్కరికైనా హెల్ప్ అవుతుంది కదా. సో అందుకని అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. నా ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఫస్ట్ మంత్ ఎలాగో మనకు తెలియదు కదా, కానీ అలా 15 రోజులకి కానీ మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలియదు. నాకైతే ఎలాగ నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఒక రోజు 2 రోజులు కొంచెం బాగానే ఉంది. ఇంకా వెంటనే నాకు స్టార్ట్ అయిపోయింది వికారం, వాంతులు. ఇంకా చూడాలి స్మెల్ అయితే అసలు ఏ స్మెల్ పడేది కాదు. అన్నం వాసన పడేది కాదు, కూరల వాసన పడేది కాదు. చెప్తే నవ్వుతారు, కిచెన్లో కూడా అస్సలు వెళ్ళబుద్ధి అయ్యేది కాదు. బట్టలు కానీ లేకపోతే ఒక మనిషి వాసన కూడా నాకు నచ్చేది కాదు. మా పాపతో కూడా నేను సరిగా ఉండలేకపోయేదాన్ని, అంతలా అనిపించేది. ఏంటో నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే నాకు అస్సలు ఇలాంటివి ఏమీ లేవండి. జస్ట్ వాంతులు అయితే కొంచెం కొంచెం ఉండేవి. బాగానే తినేదాన్ని. తిన్న తర్వాత వామిటింగ్ అయిపోయినా సరే మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ తినేసేదాన్ని. అలా బాగానే ఉండేది. ఇంకా వికారాలు ఇంకా అసలు ఏమి నాకు తెలియదు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో. ఈ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఏంటి నాకు తెలియకుండా మొత్తం వికారాలు, వాంతులు, ఏ స్మెల్ పడకపోవడం నాకు అసలు చాలా కొత్తగా అనిపించింది. అందులోకి నాకు ఫస్ట్ బేబీ ఉండడంతో ఏమో కానీ నేను సరిగా చూసుకోలేకపోయేదాన్ని మా పాపను కూడా. అంతలా ఇరిటేషన్ వచ్చేసేది. మా వారు అన్నీ చేసుకునేవారు, అంటే ఇంకెవరు లేరు కదా, నేను మా వారు మా పాప మాత్రమే. సో మా వారే నాకు కొంచెం హెల్ప్ చేసేవారు. సో నేను అలా అయితే ఓకే ఓకేగా ఉండేదాన్ని. ఇంకా ఏ స్మెల్ అయితే పడేది కాదు. నేను ప్రతిదానికి కొంచెం దూరంగానే ఉండేదాన్ని. ఇంకోటి ఏంటంటే ఫుడ్ విషయం అయితే అస్సలు ఏది తినలేకపోయేదాన్ని.
ఏంటో తెలీదు, అసలు ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టడానికి కూడా మనసుకు అస్సలు ఇష్టం అనిపించేది కాదు. నేనేమో యూట్యూబ్లో సెర్చ్ చేసేదాన్ని, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, బేబీకి ఎలాంటి ఫుడ్ మంచిది, మనకి ఎలాంటి ఫుడ్ మంచిది, ఫస్ట్ 3 మంత్స్లో ఎలా ఉంటుంది ఏంటి, ఇవన్నీ యూట్యూబ్లో తెగ చూసేదాన్ని. అయితే వాళ్ళేమో ఇది తినేయాలి, అది తినేయాలి, ఇది హెల్తీ, అది హెల్తీ, మీకు అలాగనే నీరసం ఉంటుంది అయినా సరే తినేయాలి, బేబీ కోసం తినేయాలి అని అన్నీ అలాగే చెప్పేవారు. నాకేమో బేబీ కోసం తినేయాలి కరెక్టే, కానీ మనకు తినాలనిపించకపోతే, అది వాసన నచ్చకపోతే మన ఒంట్లో లోపలికి వెళ్ళదు కదా. సో అలాగా అస్సలు వెళ్ళేది కాదు. ప్లేట్ ముందు అలా కూర్చునేదాన్ని కానీ ఒక్క ముద్ద కూడా నేను నోట్లో పెట్టుకోలేకపోయేదాన్ని. ఇలా పెడితే ఆ పెట్టిన ముద్ద మళ్ళీ వచ్చేసేది, నీళ్ళు తాగితే నీళ్ళు వచ్చేసేవి. అస్సలు నిజంగా అండి చాలా అంటే చాలా ఫేస్ చేశాను ప్రాబ్లము. బట్ అంటే అలా అని మొత్తం తినకుండా ఉండలేం కదా, ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి తాగాలి, లిక్విడ్స్ అన్నా తీసుకోవాలి. నేను అలా అని చెప్పి అయితే కోకోనట్ వాటర్ ట్రై చేసేదాన్ని, బార్లీ నీళ్ళు తాగేదాన్ని, అన్నం వార్చిన గెంజి ఉంటుంది కదా, సో ఆ గెంజి తాగేదాన్ని, ఓఆర్ఎస్ఎల్ తాగేదాన్ని. బయట డబ్బాలో ఓఆర్ఎస్ఎల్ కాకుండా ప్యాకెట్లు ఉంటాయి కదా, సో అవి తాగేదాన్ని. బట్ ఓకే, తాగినవి మాత్రం కొంచెం కొంచెం ఉండేవి, తినేది మాత్రం అయితే అసలు ఏది ఉండేది కాదండి. చెప్పాలంటే ఒక 2 months 3 months నేను నిజంగా అస్సలు ఏమి తినలేకపోయేదాన్ని. బట్ అలా అని మనం తినాలనిపించట్లేదు కదా, అస్సలు ఒక ముద్ద కూడా వెళ్ళట్లేదు కదా అని చెప్పి ఏమీ తినకుండానే ఇంకా అలా ఉండిపోదాం అని అనుకోవడం కరెక్ట్ కాదు కదా. సో అందుకని నేను ఏం చేసేదానంటే, సో నాకు ఏది నచ్చుతుంది, I mean ఏది తినాలనిపిస్తుంది, లేకపోతే ఏది నాకు తినడానికి అవుతుంది అనేది నేను చెక్ చేసుకునేదాన్ని. ఒకరోజు పులిహోర తినబుద్ధి అయ్యేది, తినాలనిపిస్తే ఎంతో కొంత తింటాం కదా. సో అలాగా ఒక్కొక్కసారి నాకు పులిహోర తినాలనిపించేది, అది కొంచెం తినేదాన్ని. లేదు ఏంటి గంజి ఉంటుంది కదా, అన్నం వార్చిన వాటర్ ఉంటుంది కదా గంజి, సో అది రైస్ అదే అన్నంలో వేసుకుని అది కలుపుకొని తినేదాన్ని, అది కొంచెం తినాలనిపించేది. సో అలాగే ఏంటంటే నాకు ఏది తినాలనిపిస్తుంది, నేను ఏది తినగలుగుతున్నాను అనేది ఒకసారి నేను చెక్ చేసుకునేదాన్ని అనమాట. సో అలా చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఓకే అన్నీ కాకపోయినా ఇలా ఏదో ఒక్కటి తినగలుగుతున్నాము, ఆ తినగలిగింది కొంచెమైనా తినగలుగుతున్నాము. సో అలా అయితే నేను చెక్ చేసుకుని ఏది తినగలుగుతున్నాను ఏది అనేది నేను చూసుకుని తినేదాన్ని. బట్ ఏది ఎక్కువ ఏం కాదు, ఏది తినాలనిపిస్తుందో అది మాత్రం కొంచెం తినేదాన్ని అంతే. సో మనకు కొంచెం వెళ్ళినా మనకి ఓకే కదా. సో అలా నేను ట్రై చేసేదాన్ని. సో అలా ఏంటంటే మనకు అస్సలు తినాలనిపించట్లేదు అని చెప్పి తినడం మానేయడం కన్నా, సో మనకి ఏది నచ్చుతుంది, మనకి ఏది తినాలనిపిస్తుంది అనేది ఒక్కసారి ట్రై చేసి అది మనం తినాలి. సో అలా నేనైతే తెలుసుకున్నాను. సో అలానే కొంచెం కొంచెం ఏదో ఒకటి అలా తినేదాన్ని. ఇంకొకటి ఏంటంటే ప్లేస్ మారడం. సో ఇక్కడ ఈ వాతావరణానికి ఒకవేళ మనకు పర్లేదేమో, ఒకసారి వేరే ప్లేస్కి వెళ్తే మంచిది కదా. సో నేను అలాగా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికట్ట వెళ్ళాను. సో అక్కడ వాతావరణం నాకు కొంచెం ఓకే బాగానే పడింది. సో అక్కడ వాతావరణానికి ఒక 2 రోజులకి కొంచెం అలా సెట్ అయ్యాను. మళ్ళీ కొంచెం బాగానే తినబుద్ధి వేసింది. అలా కొంచెం కొంచెం తినేదాన్ని. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇక్కడికే రావాల్సి వచ్చింది. సో అప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ మామూలే, మళ్ళీ ఏం తినబుద్ధి వేసేది కాదు. సో అలాగే మళ్ళీ ఏం తినగలను ఏంటి అని చెక్ చేసుకుంటూ ఏదో కొంచెం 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 అలా తినేదాన్ని. సో అలా అంటే హెల్తీ ఫుడ్స్ తినేయాలి, ఏదో ఫ్రూట్స్ అన్నీ తినేయాలి, లేకపోతే హెల్తీ హెల్తీ కర్రీస్ అన్నీ తినేయాలి, అలా మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే అలా పెట్టుకుంటే అస్సలు ఏమి తినలేము. మనం ఏది తినగలము అనేది చూసుకుని అది తింటే సరిపోతుంది. ఎందుకంటే మన వికారాల్లో ఏదో హెల్తీ ఫుడ్స్ తినేసి ఏదేదో చేసేయాలి, ఏదో బలం రప్పించేయాలి బేబీకి అని అయితే అనుకోక్కర్లేదు. మనకి ఏది తినాలనిపిస్తే అది తింటే సరిపోతుంది. తర్వాత 3 months complete అయిన తర్వాత 4th month నుంచి ఎలాగో మనకి కొంచెం కొంచెం తినాలనిపిస్తుంది, అదే వికారాలు అన్నీ తగ్గిపోతాయి కదా. సో అప్పటి నుంచి తినాలనిపిస్తుంది కాబట్టి అప్పటి నుంచి మనం హెల్తీ ఫుడ్ అంతా తినొచ్చు. సో ఫస్ట్ 3 monthsలో ఏదో హెల్తీ ఫుడ్ తినేయాలని మాత్రం అస్సలు అనుకోకండి. మనకి ఏది తినాలనిపిస్తే అది తింటే సరిపోతుంది. ఇంకా దాంతోపాటు ఏం తిన్నా తినకపోయినా లిక్విడ్స్ మాత్రం కంపల్సరీగా తీసుకోండి. అయితే ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీలో మనం తినకూడనివి కొన్ని ఉంటాయి కదా. ఒకటి బొప్పాయి, ఇంకా పైనాపిల్ ఒకటి, నువ్వులు, ఇంకా మనకి వేడి చేసేవి, అదే వేడి పుట్టించేవి కానీ, ఇంకా మసాలా, స్పైసీ ఐటమ్స్, బయట ఫుడ్, సో ఇలాంటివన్నీ కొన్ని తినకుండా ఉంటాయి కదా. సో అలాంటివన్నీ మనం ఆ 3 monthsలో తినకుండా ఉండడమే చాలా మంచిదండి, అసలు తినొద్దు. ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే ఏంటంటే వెయిట్ లిఫ్టింగ్ అస్సలు చేయొద్దు. వెయిట్ లిఫ్టింగ్ అయితే అస్సలు చేయొద్దు. బరువు ఎత్తడం వల్ల కూడా ప్రెగ్నెన్సీ మనం లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇవైతే మీరు దృష్టిలో పెట్టుకోండి. మిగిలినవైతే నేను వీడియోలు చెప్పాను కదా, సో వాటి ప్రకారం చేస్తే సరిపోతుంది. అలా లిక్విడ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫస్ట్ మీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే గైనకాలజిస్ట్ని అయితే కలవాలి. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. సో మీ వికారాలకి వాటికి మెడిసిన్ అయితే రాస్తారు. సో ఇంకా డాక్టర్ మెడిసిన్ రాస్తారు కదా, సో వాడితే సరిపోతుంది. ఇంకా ఏంటంటే ఫుడ్ విషయం అయితే నేను చాలా మటుకు మీకు చెప్పానని అనుకుంటున్నాను. సో ఇది పాటిస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే సెకండ్ మంత్ ఎండింగ్కి మీకు స్కానింగ్ రాస్తారు. సో అది ఏంటంటే ప్రెగ్నెన్సీ ఎక్కడ ఫామ్ అయింది అనేది తెలుసుకోవడం కోసం అండి. సో అదైతే కంపల్సరీ చేయించుకోండి, చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం కదా, ప్రెగ్నెన్సీ ట్యూబ్లో ఫామ్ అయింది లేదా చెస్ట్లో ఫామ్ అయింది, అనేవి చాలా చాలా అయితే చూస్తున్నాం కదా. సో అలా కాకుండా సో మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే సో మీకు స్కానింగ్ అయితే రాస్తారు. సో ఆ స్కానింగ్ అయితే చేయించుకోండి. అప్పుడు మీ ప్రెగ్నెన్సీ కరెక్ట్గానే ఉందా, కరెక్ట్ ప్లేస్లోనే ఉందా అనేది అయితే మీకు అందులో తెలిసిపోతుంది. సో ఆ స్కానింగ్ అయితే చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే థర్డ్ మంత్ చివరిలో, ఫోర్త్ మంత్ స్టార్టింగ్లో కానీ ఇంకో స్కానింగ్ అయితే ఉంటుంది. అది ఎన్టీ స్కానింగ్ అంటారు. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు టిఫా స్కానింగ్ ఎలాగో సో అది కూడా ఇంచుమించు అలాంటిదే. సో బేబీ ఎలా ఫామ్ అయింది, బేబీ అంతా ఓకేనా కాదా, ఏమైనా లోపాలు ఉన్నాయా, జన్యుపరంగా లోపాలు ఉన్నాయా, సో ఇలాంటివన్నీ చాలా మట్టుకు ఒక 70-80% వరకు అయితే తెలిసిపోతుందంట. సో అది కూడా చాలా ఇంపార్టెంట్. సో అది కూడా అయితే మీరు చేయించుకోండి. సో నేనైతే ఆ రెండు స్కానింగ్లు అయితే చేయించుకున్నాను. సో ఇంకా వాటి గురించి వివరంగా చెప్పాలి అంటే కనుక మీరు నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కింద కామెంట్ చేయండి. సో తప్పకుండా రిప్లై ఇస్తాను. లేదు ఇంకో వీడియో చేయాలి అని అంటే కనుక సో వేరే వీడియో అయితే చేసి పెడతాను. సో ఇదండి నేను ప్రెగ్నెన్సీలో ఈ 3 months నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే ఇవి. సో నేను అలా అయితే సాల్వ్ చేసుకున్నాను కూడా మీకు చెప్పాను కదా. సో ఇలా అయితే మీరు పాటిస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరికో ఒక్కరికి యూజ్ అయినా చాలు నాకు. సో ఈ వీడియో చివరి వరకు చూసినందుకైతే మీకు చాలా thanks అండి. సో మీ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So thank you and we wish you all the best. And pregnancy journey అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎటువంటి టెన్షన్లు, ఆలోచనలు, స్ట్రెస్ ఇటువంటి ఏమీ పెట్టుకోకండి. సో మీరు ఎంత హ్యాపీగా ఉంటే లోపల బేబీ అంత హెల్తీగా ఉంటుంది. సో ఈ వికారాలు, వాంతులు ఇవన్నీ తీసి పక్కన పడేయండి. సో అవన్నీ ఉంటాయి. సో అన్నీ ఏంటంటే ఓకే, ఇవన్నీ నార్మలే, ఇవన్నీ ఓకే, నేను తట్టుకోగలను, ఇవన్నీ బేబీ కోసమే కదా అని మీరు హ్యాపీగా తీసుకుని హ్యాపీగా అవన్నీ దాటేస్తే సరిపోతుంది. సో ఫోర్త్ మంత్ నుంచి ఇంకా నార్మల్గానే ఉంటుంది. అక్కడి నుంచి మీరు ప్రెగ్నెన్సీ జర్నీ ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతారు. సో ఇదండి ఈ వీడియో. సో నచ్చితే like and share, subscribe. Thank you.